స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో పలు గ్రామాల్లోని యువత ఆదర్శవంతమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం గాంధీనగర్లో గ్రామ అభివృద్ధి కమిటీ యువత సమావేశమై రానున్న ఎన్నికల్లో డబ్బు, మద్యం తీసుకోకుండా రాజ్యాంగబద్ధంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని నిర్ణయించారు. ఓటు హక్కు ఎంత విలువైనదో చెప్పే విధంగా గ్రామానికి చెందిన మేధావులు, గ్రామ పెద్దలు, యువత సమావేశమై ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తి డబ్బు పంచకుండా, ఓటరు కూడా డబ్బు మద్యానికి తన ఓటును అమ్ముకోకుండా తీర్మానం చేశామని గ్రామ యువకులు తెలిపారు. ఒక వ్యక్తి ఓటు హక్కు ఎంతో విలువైనదని, ఆ ఓటు హక్కును డబ్బుకు, మద్యానికి అమ్ముకోకుండా ఓటు వెయ్యాలనేదే తమ లక్ష్యమన్నారు. రాజకీయ నాయకులు ఎన్నికలు రాగానే ఓట్ల కోసం డబ్బులు, మద్యం పంపిణీ చేస్తూ ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ గ్రామంలో డబ్బు, మద్యం తీసుకోకుండా, పంచకుండా తీర్మానం చేశామని, రాష్ట్రంలోని మిగతా గ్రామాలు కూడా ఈ విధంగా ఆలోచించాలని కోరారు.
విధానాలు అంటే యువతలో ఎటువంటి నైపుణ్యాన్ని పెంపొందించాలి, ఓటు పైన అవగాహన కార్యక్రమం ఎలా చేపట్టాలనే విషయాలు తదితర విషయాల గురించి చర్చించడానికి ఈరోజు మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. రాజన్న కానీ, అంటే సతీష్ అయినా కానీ, ఇటువంటి సోషల్ మీడియా వాళ్ళు కూడా.
ఓజా అనిల్ కుమార్, మాది సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం గాంధీనగర్ గ్రామం. ఈరోజు మా గ్రామంలో మా యువత, పెద్దలు, ఉద్యోగులు అందరం కలిసి GVDC Gandhinagar village development committee ఆధ్వర్యంలో రాబోయే స్థానిక ఎన్నికల నేపథ్యంలో మేము రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఈ యొక్క ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించుకొని ఇలా ఈ రాబోయే ఎన్నికల్లో ఎలాంటి మద్యం కానీ, డబ్బులకు కానీ ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మా యొక్క గాంధీనగర్ యువతను అలాగే పెద్దలను అందరినీ డబ్బులు తీసుకోకుండా, మద్యానికి అమ్ముడుపోకుండా ఎలక్షన్లు జరపాలని నిర్ణయిస్తూ ఈరోజు నిర్ణయించడం జరిగింది. అలాగే ఇలా ఈ మా గాంధీనగర్ తీసుకున్న నిర్ణయం టోటల్ రాష్ట్రంలోనే ఒక రెవల్యూషన్ కావాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఈ మీడియా మిత్రులకు మేము తెలియజేసేది ఏమనగా, దీన్ని స్ప్రెడ్ చేసి రాష్ట్రమంతా ఇదే విధంగా జరగాలని కోరుకుంటున్నాం మేము. మళ్ళీ నేను ఎంఫసైజ్ చేసేది ఏంటంటే, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మద్యానికి కానీ డబ్బులకు కానీ ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఎన్నికలను మేము జరుపుతామని కోరుకుంటున్నాం.
నా పేరు కొడమంజి అనిల్, మాది సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం గాంధీనగర్ గ్రామం. ఈరోజు మేము జీవీడీసీ ఆధ్వర్యంలో ఇలా సమావేశం ఏర్పరచుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య ఎజెండా ఏంటి అంటే, రాబోయే స్థానిక ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్క ఓటరు కూడా తమ ఓటు హక్కును సద్వినియోగపరచుకోవాలని, ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా, మద్యానికి కానీ డబ్బు కానీ ఎటువంటి ప్రలోభకైనా లొంగకుండా తమ ఓటు హక్కును వినియోగించుకొని ఒక మంచి నాయకుని ఎన్నుకొని గ్రామాన్ని అభివృద్ధి చెందే గ్రామ డెవలప్మెంట్కి సంబంధించిన విషయాలైనా కానీ ఏదైనా కానీ యువతతోటే సాధ్యం అనే ఒక ఉద్దేశంతో ఈరోజు మేము సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో మేము రేపటి నుంచి వివిధ కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. అందులో ముఖ్యంగా ప్రతి జీవీడీసీ సభ్యుడు వాళ్ళ వాళ్ళ ఇంటి ముందు ఒక ప్లకార్డ్ డిస్ప్లే చేయడం జరుగుతుంది. అందులో ఎవరి అంటే ఓటు ఇచ్చట ఓటు కొనబడదు, అమ్మబడదు అనే ఒక నానుడితో మేము ఒక పోస్టర్నైనా అది ప్లకార్డ్ అయినా మేము డిస్ప్లే చేస్తున్నాము రేపటి నుంచి. ఇలాంటి రెవల్యూషన్, ఇలాంటి ఆలోచన విధానం మన రాష్ట్రం అంతా ప్రతి ఒక్క గ్రామంలో యువత ఇదే విధమైన ఆలోచన ధోరణితో ముందుకు వస్తే ఖచ్చితంగా మా ప్రజాస్వామ్యాన్ని, నిజమైన ప్రజాస్వామ్యాన్ని మనం ఎన్నుకునే విధంగా మనం ఆలోచన విధానాన్ని మనం చేంజ్ చేసుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈరోజు మేము గ్రామ పెద్దల సహకారంతో, యువత సహకారంతో ఈరోజు ఇట్టి సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. Thank you.